ఈరోజు తల్లాడ సొసైటీకి యూరియా లారీ వచ్చిందనేటటువంటి అంశాన్ని తెలుసుకొని తల్లాడ సొసైటీలో ఉన్నటువంటి 10 గ్రామాల రైతులు సొసైటీ కేంద్రానికి పొద్దున్నే 7 గంటల కల్లా చేరుకున్నారు. తీరా ఇక్కడికి చూస్తే 200 కట్టలు మాత్రమే మా సొసైటీకి వచ్చాయి. ఇంకొక 200 300 బయటికి పంపిస్తున్నాము అని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్నారు. ఆ బయటికి పంపించే యూరియా నల్ల బజారుకు పంపిస్తున్నారా, ఇంకొకసారికి పంపిస్తున్నారా అనేది ఇదమద్దంగా ఉంది. ఇక్కడ కేవలం 200 యూరియా కట్టలు దింపుకుంటే రైతులు 400 మంది రైతులు యూరియా కట్టల కోసం వచ్చారు. గత వారం నుంచి ఇక్కడ ఈ సొసైటీలో యూరియా తెప్పించడం లేదు. వేరే సొసైటీలో, చిన్న చిన్న సొసైటీలో లారీలకు లారీలు యూరియా తెప్పించి రైతులకు అందిస్తున్నారు. ఇక్కడ వేల ఎకరాల రైతాంగం ఇప్పుడు పైర్లు వేసి ఈ మందు కట్టల కోసం ఎదురు చూస్తున్నారు. యూరియా లేనిదే అక్కడ పైరు ఎదుగుదల లోపిస్తుంది. ఇప్పుడు అత్యవసర పరిస్థితి ఉన్నది కాబట్టి తక్షణమే ఈ సొసైటీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా రైతులకు సరిపోను యూరియా ఇయ్యాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మేము ఆ పార్టీ తరఫున రైతులందరూ కూడా సంఘీభావంగా రైతులకు యూరియా కట్టలు వచ్చేంత వరకు పోరాటం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాను.
స్టాక్ పెట్టారు చాలా మంది పెట్టారండి స్టాకు. నేను చూపిస్తాను మంది కాకుండా కొన్ని గంటలకు స్టాక్ పెట్టుకున్నా దిగువ ముందు పోయి తగ్గి ముందు తగ్గి స్టాక్ పెట్టారు అందరూ. అందరూ స్టాక్ పెట్టారు కర్ర తీసిపోయి అందరూ స్టాక్ పెట్టారు అందరూ. ఫస్ట్ రైతులు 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 వాళ్ళు 40 పెట్టారు.
దయచేసి మీరు కోఆపరేషన్ చేయండి సార్. నాకు పై అధికారితో భరోసా ఇప్పించండి. నాకు జేడీఏ గారు కావాలి, ఏవో గారు ఇండెంట్ పంపిస్తున్నారు. సార్ కూడా నా మాత్రం నాకు లెక్క చేయటం లేదు. నాకు జేడీఏ గారు రోజువారీగా ఉన్నటువంటి రైతాంగానికి ఉన్నటువంటి యూరియా వేయకపోతే
నా వరకు
లేదు సార్, లేదు సార్, మాకు
లేకపోతే అట్టు ఉంచమను, లేకపోతే దింపుతాలే మళ్ళీ అట్లా కాదు. లారీ అట్టు ఉంచమని దింపుతాంలే.
ఈ స్టేజీలో
అసలు ఫోన్ చేస్తే సమాధానం చెప్పండి వాళ్ళు అడగాల.
అధికారి
వాడు వెనక్కి దాక్కున్నారు, కట్టెత్తారు ఈరాని
స్పందించేసి
వడ్లకి కిటికీలు ఆడేస్తారు ఈరాని
మాకెక్కడ
దాక్కోండి. ఎప్పుడు అడిగినా సమాధానం ఎప్పుడు వస్తే మాకు సంబంధం లేదు. వచ్చిన ఈయనమే అది చదువుతున్నారు ఇప్పుడు.
పంపిస్తున్నారు.
మరి ఎందుకు చెప్పట్లేదు? నిన్న వచ్చి అడిగినప్పుడు ఎప్పుడొస్తే తెలవదు. రేపు పొద్దున రాండి అన్నారా?
ఇప్పుడు నిన్న రేపు వచ్చిందని చెప్తున్నారు, వచ్చిన వాళ్ళు తెలదా?
మీరు వచ్చారని మళ్ళీ అడుగుతున్నారు మళ్ళీ. అందుకే వచ్చారా సిచ్చి వాళ్ళ ఫోన్ చేస్తే పంపటం.